హాయ్, గుడ్ మార్నింగ్, నమస్తే ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు సండే కదండి. ప్రతిరోజు అయితే లేవంగానే ముందు వంట చేసుకోవడం, టిఫిన్ ప్రిపేర్ చేసుకోవడం సరిపోతుంది. కానీ ఈరోజు కొంచెం లేటుగా అయితే వంట చేద్దామని చెప్పి అందరు ఇంట్లోనే ఉన్నారు, డ్యూటీ కూడా లేదండి. ఇంకా అందుకని ఫస్ట్ ఇల్లు అయితే తుడిసేసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను ఇంట్లో బయట. పూజ చేద్దామని చెప్పి అయితే కొంచెం లేటుగా కాబట్టి వంట ఫస్ట్ వంట చేసేసి తర్వాత పూజ చేసుకుంటాం. అయినా కానీ ఈరోజు కూడా కొంచెం టిఫిన్ అది కూడా పొయ్యి మీద పెట్టేసి ఇల్లు తుడుచుకొని ముగ్గులు అయితే పెట్టుకుంటున్నానండి. రోజు అయితే లేట్ అయిపోతుంది అని చెప్పి ఈరోజు ఇంట్లోనే ఉంటారు, కొంచెం లేటుగా టిఫిన్ అది పెట్టవచ్చు అని చెప్పి నేనైతే ఇంట్లో పని చేసుకుంటున్నా. ఫస్ట్ ఇంట్లో దేవుడి దగ్గర అయితే తులసి ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇంకా బయట కూడా తుడిసేసి ఊడ్చి తుడుచుకొని ముగ్గు అయితే పెట్టుకుంటున్నా. ఆ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గుమ్మం ముందు అయితే ఊడ్చి తుడిచేసి ముగ్గులు అయితే పెట్టుకుంటున్నానండి. ఈరోజు చల్లగా ఉంది వాతావరణం కూడా, వర్షం పడేలాగా. పొద్దున్నే మబ్బు పట్టుకొచ్చిందండి.
ఇంక బయట పని అంతా చేసేసుకున్నానండి. టిఫిన్ కూడా చేసి పక్కన పెట్టేసి వంట చేశాను. ఇంకా దేవుడికి పూజ అయితే చేసుకున్నానండి స్నానం చేసి వచ్చి. ఇంకా ఈరోజు అయితే టమాటా పచ్చిమిర్చి పచ్చడి అయితే తినాలనిపించింది నాకు. సండే స్పెషల్ అయితే చికెన్ మటన్ కంటే కూడా నాకు పచ్చడి ఉంటే సరిపోతుంది, ముందు టిఫిన్లో కూడా పనికి వస్తుంది అని చెప్పి నిన్న ఆవిరి ఆవిరి కుడుమేసాను. కొంచెం పిండి అయితే మిగిలింది. ఇంకా ఆవిరి కుడుము వేసేసి దాంట్లో రైస్లోకి టిఫిన్లో పనికొచ్చిద్దని ముందుగా అయితే పచ్చిమిర్చి టమాటా వేయించుకున్నానండి. చిన్న దోసకాయ ఉంటే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చి దా టమాటా అయితే నూరుకుంటున్నానండి. ఇలా రోటి పచ్చడి ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకైతే ఎన్ని కూరలు ఉన్నా సరే పచ్చడి లేనిదే ముద్ద దిగదు. అది పట్టిన పచ్చళ్ళైనా రోటి పచ్చళ్ళైనా. రోటి పచ్చడి అంటే అసలు ఇష్టం ఉండని వాళ్ళు ఉండరు కదండి, చాలా ఇష్టం. ముందు టమాటా పచ్చిమిర్చి అయితే నూరేసుకున్న తర్వాత దోసకాయ ముక్కలు, కొద్దిగా ఉల్లిపాయ వేసుకుందాం.
పచ్చడి అనేది కొంచెం కచ్చా పచ్చాగా ఉంటే బాగుంటుందండి, నోటికి తగులుతూ ఉంటే. నాకైతే మాత్రం చాలా చాలా ఇష్టం రోటి పచ్చళ్ళు. ఎక్కువగా మనం మిక్సీలోనే వేసేసుకుంటూ ఉంటాం, అప్పుడప్పుడు అయితే ఇట్లా రోట్లో చేసుకుంటే దాంట్లోకి జీలకర్ర చిన్నుల్లిపాయ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది కదండి. జీలకర్ర చిన్నుల్లిపాయ అయితే వేసి దంచుతున్నాను. టమాటా పచ్చిమిర్చి ఉడకబెట్టినప్పుడు అయితే కొద్దిగా ఉప్పు వేసానండి. నాకు ఉప్పు కొంచెం సరిపోలేదు, అందుకని దీంట్లో కూడా నూరుకునేటప్పుడు చిన్నులపాయ జీలకర్రతో పాటు కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. కొంచెం బాగా మెదిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కరివేపాకు వేసి పచ్చి ఉల్లిపాయ దంచుకుంటే అది ఉల్లిపాయ అక్కడక్కడ తగులుతుంటే బాగా టేస్ట్ మాత్రం బాగుంటుందండి. నాకెందుకో ఈరోజు పచ్చడి తినాలనిపించింది, ఇంకా రోటి పచ్చడి వేసిన రోజు చట్నీలు మిక్సీలో వేస్తున్నానులే కానీ ఈరోజు కొంచెం అన్నంలో కూడా తిందాం అనిపించింది. ఇంకా దోసకాయ చిన్న దోసకాయ ఉంటే ముక్కలు అయితే కట్ చేసుకున్నా, సన్నగా కట్ చేసుకుని దోసకాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది కదండి.
చెయ్యి ఆ చెయ్యి అడ్డు పెడతా.
అవి ఏంటంటే కచ్చా పచ్చ దంచేసి మనం నూరుకున్న పచ్చడిని వేసి కలుపుకుంటే బాగుంటుంది. రోటి పచ్చళ్ళు ఇష్టపడిన వాళ్ళే ఉండరు కదండి చాలామంది. ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి.
పైకి ఎత్తు కత్తి.
పచ్చిమిరపకాయలు అసలు మంటే ఉండట్లేదండి. దోసకాయ టమాటా పచ్చిమిర్చి చట్నీ చేసి నేనైతే ఎండు చేపలు ఫ్రై చేశానండి. టమాటా ఎండు చేప ఫ్రై చేశాను.
చాలా బాగుంది ఉమేష్ పచ్చడి మాత్రం.